Hi viewers, welcome to Telugu Wallet. Time pass అవ్వట్లేదు అని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ కూడా bigg boss సీజన్ నైన్ రావడానికి సిద్ధంగా ఉందన్నమాట. అండ్ త్వరలోనే bigg boss సీజన్ నైన్ ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇక మనకి టైం పాస్ అవ్వట్లేదు అనే ఆలోచన కూడా ఉండదన్నమాట. దీంతో ఈసారి హౌస్లోకి ఎవరు వెళ్తారు అనేది మాత్రం ఎప్పుడైతే bigg boss స్టార్ట్ అవుతుంది అన్న ఆలోచన మొదలైందో అప్పటి నుంచి పలానా వాళ్ళు వెళ్తారు, పలానా వాళ్ళు వెళ్ళబోతున్నారు అని యూట్యూబ్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి వార్తలు అయితే. అయితే ఇప్పటికే విజయవంతంగా ఎయిట్ సీజన్స్ అయితే కంప్లీట్ చేసుకుంది bigg boss. ఇక ఇప్పుడు సీజన్ నైన్కి కంటెస్టెంట్స్ను సెలెక్ట్ చేసే పనిలో కూడా ఉన్నారు. అండ్ కొంతమందిని సెలెక్ట్ చేసి పంపించినట్లుగా వీడియో కూడా రిలీజ్ చేశారు. లిస్ట్ కూడా ఫైనల్ అయ్యిందని తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దాదాపుగా నూట ఐదు రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా బిగ్ బాస్లోకి అడుగు పెడుతూ ఉంటారు. ఇప్పటికే చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అలాగే సీరియల్ నటులు కూడా bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఓ క్రేజీ సీనియర్ నటి హౌస్లోకి అడుగు పెట్టబోతుంది అన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఆ అమ్ముడు ఎవరో కాదు, బ్రహ్మముడి కావ్య. సీరియల్స్లో బెస్ట్ సీరియల్గా నిలిచిన వాటిలో బ్రహ్మముడి సీరియల్ కూడా ఒకటే. అయితే ఈ ధారావాహికకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అండ్ సీరియల్ చూడడం కోసమే చాలా మంది సబ్స్క్రిప్షన్లు లేకపోతే అదే టైంకి సి టీవీ ముందు కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉండుంటారు. అయితే ఈ సీరియల్లో నటించిన నటీనటులు ప్రేక్షకులకు చాలా దగ్గరైపోయారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు గుర్తుండిపోయేలా నటించేశారు. వారిలో ముఖ్యంగా కావ్య అలియాస్ deepika rangaraju అయితే ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. తన అల్లరితో, తన మాటలతో అందరినీ ఆకట్టుకుంది. ఇక తెలుగు బుల్లితెరపై వంటలక్క తర్వాత ఆ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న అమ్ముడు అని చెప్పొచ్చు కూడా. అయితే పేరుకు తమిళ నటి అయినప్పటికీ కూడా పక్కింటి అమ్మాయిలా తెలుగు ఆడియన్స్కు చాలా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చిరాని తెలుగులో దీపిక చేసే సందడి ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. అయితే ఇప్పుడు ఈ చిన్నది bigg boss హౌస్లోకి వెళ్ళాలని ఉంది అని చెప్పుకొచ్చింది. తనకు bigg boss హౌస్లోకి అవకాశం ఇవ్వాలని కోరుతుంది కూడా. తమిళ అమ్మాయి అయిన deepika rangaraju తెలుగులో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెంచుకుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో దీపిక చాలా మంది నన్ను బిగ్ బాస్లోకి వెళ్తారా అని అడుగుతున్నారు, ప్రస్తుతం నేను బ్రహ్మముడి సీరియల్ చేస్తున్నా కాబట్టి వెళ్ళలేను అని చెప్పుకొచ్చింది. అండ్ సీరియల్ కంప్లీట్ అయితే వెళ్తాను, ఇప్పటి వరకు నాకైతే కాల్ అయితే రాలేదు అని, ఒకవేళ వస్తే వెళ్తాను అని చెప్పుకొచ్చింది. అండ్ bigg boss అంటే నాకు చాలా ఇష్టం, ఒకవేళ వెళ్తే విన్నర్ టైటిల్ గెలవాలి, నాగార్జున గారు నా చేయి పైకెత్తి విన్నర్ అని చెప్పాలి అంటూ చెప్పుకొచ్చింది దీపిక. ఒకవేళ దీపిక bigg boss హౌస్లోకి వెళ్ళింది అంటే ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఒకసారి ఊహించుకొని కామెంట్ చేయండి.